ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. శ్రీపాద శ్రీవల్లభస్వామి తృతీయ భాగం. శ్రీపాదస్వామి సూక్ష్మరూపంలో ఉంటూ ప్రదర్శించిన అద్భుత లీలల్లో మరొకటి. కాశ్యపసగోత్రికుడైన వల్లభేషుడనే బ్రాహ్మణుడు వాణిజ్యం చేసేవాడు. ఏటేటా కురుపురం వచ్చి స్వామిని సేవించిపోయేవాడు. ఒక సంవత్సరం అతడు తనకు వ్యాపారంలో బాగా లాభం వస్తే కురుపురంలో 1000 మంది బ్రాహ్మణులకు సంతర్పణ చేస్తానని మొక్కుకున్నాడు. ఆ సంవత్సరం అతడు ఆశించిన దానికంటే అధిక లాభం వచ్చింది. మొక్కు చెల్లించటానికై పైకం మూటగట్టుకొని కురుపురం బయలుదేరాడు. అతని వద్ద ధనం ఉన్నదని పసికట్టి ముగ్గురు దొంగలు యాత్రికుల వలె అతన్ని వెంబడించారు. త్రోవలో మరొక యాత్రికుడు కూడా తోడైనాడు. 2-3 దినాలు కలిసి ప్రయాణం చేసిన తర్వాత నిర్మానుష్యమైన చోట దొంగలు అతని పైపడి సొమ్ము దోచుకొని శిరస్సు ఖండించేశారు. చనిపోయే ముందు వల్లభేశుడు, స్వామి శ్రీపాద శ్రీవల్లభ రక్షించు రక్షించు అని బిగ్గరగా ఆర్తనాదం చేశాడు. దొంగలు అతని శరీరాన్ని ఎవరూ గుర్తించకుండా ఉండునట్లు తగులబెడదామనుకుంటుండగా భక్తరక్షాపరాయణుడైన శ్రీపాద శ్రీవల్లభులు జడలు, భస్మము, త్రిశూలము ధరించిన యతి రూపంలో హఠాత్తుగా ప్రత్యక్షమై ఆ దొంగలందరినీ పొడిచి చంపేశారు. నాలుగవవాడు తాను దొంగ కాదని మొరబెట్టుకుంటే వానికి అభయం ప్రసాదించారు. శ్రీపాదులతనికి విభూతి ఇచ్చి వల్లభేశుడి శరీరంపై చల్లి తలను మొండాన్ని అతికించమని ఆదేశించి ఆ కళేబరంపై తమ అమృత దృక్కులు సారించి అతన్ని అక్కడ కాపలా ఉంచి స్వామి అంతర్హితులైనారు. అతడు స్వామి చెప్పినట్లే చేశాడు. తెగిన తల మొండానికి అతుక్కున్నది.
సూర్యోదయ సమయానికి వల్లభేశుడికి పూర్తిగా స్పృహ వచ్చింది. వల్లభేశుడు నిద్ర మేల్కొన్న వాని వలె లేచి తన చెంతనే పడి ఉన్న 3 కళేబరాలను కాపలా ఉన్న ఆ తైర్ధికుని చూచి ఇదంతా ఏమిటి అని అడిగాడు. ఆ నాలుగవ వ్యక్తి జరిగిందంతా చెప్పాడు. వల్లభేశుడు ఇది శ్రీపాద శ్రీవల్లభుల కరణాద్భుత లీల అంటూ మనసారా స్వామిని కీర్తించి తనకు స్వామివారి ప్రత్యక్ష దర్శనం కానందుకు చింతించి ప్రత్యక్ష దర్శనం పొందిన తైర్ధికుణ్ణి అభినందించి కురోపురం చేరాడు. పూర్వం అనుకున్నట్లు 1000 మందికి కాక 4000 మంది బ్రాహ్మణులకు అన్న సంతర్పణ చేసి దక్షిణా తాంబూలాలు దండిగా పంచినాడు. ఈ విధంగా శ్రీపాద శ్రీవల్లభులు కురోపురంలో సూక్ష్మరూపంలో ఉంటూ కొలిచిన వారికి కొంగు బంగారమై, తలచిన వారికి త్రాతయై సజ్జనులకు నిజరూపంలో సాక్షాత్కరిస్తున్నారు. శ్రీపాదుల వారి ఆదేశానుసారం జీవితమంతా శివపూజ చేసిన అంబిక మరుజన్మలో మహారాష్ట్ర దేశం అకోలా జిల్లా కారంజా నగరంలో అంబగా జన్మించింది. యుక్త వయస్సులో మాధవ శర్మను పెళ్లాడి శివపూజ, శనిప్రదోష పూజలు అవ్యాహతంగా చేసి 16 ఏండ్ల దాంపత్యం నెరపి దత్తాత్రేయుల రెండవ కలియుగ అవతారం శ్రీ నరసింహ సరస్వతి స్వామివారిని కన్నది. ఆయన 9వ ఏట ఇల్లు విడిచిపోయే ముందు అంబకు శ్రీపాద శ్రీవల్లభులుగా దర్శనమిచ్చి పూర్వజన్మ విషయాలు గుర్తు చేశారు. వెళ్ళిపోతూ గ్రామం బయట మరలా ఒకసారి కర్పూరకాంతిగల దత్తస్వామి వలె శ్రీపాదుల వలె దర్శనం ప్రసాదించారు. అంబకిచ్చిన మాట ప్రకారం 30 ఏండ్ల తర్వాత కారంజాకు తిరిగి వచ్చి మరొకసారి శ్రీపాదుల రూపంలో దర్శనమిచ్చారు. పిఠాపురంలో జన్మించి కురోపురంలో సూక్ష్మరూపంలో ఉంటున్న శ్రీపాద శ్రీవల్లభులు, గాణగాపురాన్ని తన కర్మక్షేత్రంగా ఎంచుకున్న శ్రీ నృసింహ సరస్వతి స్వామివారు దత్త సాంప్రదాయం వారికందరికీ పరమారాధ్యులు. ఆధునిక కాలంలో ఎందరో మహాయోగులు కురోపురంలో తపస్సు చేసినారు. శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి, వెన్నెలకంటి హనుమాయమ్మ, రంగావధూత, గోళప్పయోగి, గుణవళి మహారాజు, శ్రీధరస్వామి, వాలకేశ్వర స్వామి, అలుకూరు శ్రీనివాస శాస్త్రి, ఖండేరావు మాణిక్య ప్రభువు, అక్కల్కోట స్వామి, గజానన మహారాజు.
శివానంద స్వామి, రామకృష్ణ మహారాజు, అష్టదత్త మహారాజు, ప్రభుదాస్ అప్ప మహారాజు, చింతామణి స్వామి, బ్రహ్మచారి మహారాజు, కవీశ్వర దత్త మహారాజు వంటి మహాత్ములెందరో కురుగొడ్డలో తపస్సు చేశారు. శ్రీపాద శ్రీవల్లభుల జీవితకాలం గురుచరిత్రలో ఇతమిద్ధంగా లేదు. శ్రీ ఎక్కిరాల భరద్వాజ గారి అనువాదంలో శ్రీపాదులు ఒక భాద్రపద శుక్ల చతుర్దశి, భాద్రపద శుక్ల చతుర్థి నాడు జన్మించినట్టున్నది. సంవత్సరం పేరైతే లేదు. శ్రీవారి తరువాత అవతారం 15వ శతాబ్దంలో ఉండిన శ్రీ నృసింహ సరస్వతి స్వామివారు. కానీ అవతారం చాలించినది బహుధాన్య సంవత్సరం, మాఘమాసం, బహుళ పాడ్యమి, శుక్రవారం, పుష్యమి నక్షత్రం, బృహస్పతి కన్యారాశిలో ప్రవేశించినప్పుడని ఉన్నది. ఆచార్య ఎక్కిరాల భరద్వాజ గారు శ్రీ నృసింహ సరస్వతి స్వామివారి ఆయు ప్రమాణం 80 ఏండ్లుగా గుణించి శ్రీవారి జీవితకాలమని నిర్ణయించినారు. స్థూలంగా క్రీస్తు శకము 1459 జనవరిలో శ్రీ నృసింహ సరస్వతి స్వామివారు దేహం చాలించినారని భావించవచ్చు. వారి ఆయు ప్రమాణం 80 ఏండ్లనుకుంటే వారి జీవితకాలం 1369 నుండి 1459 అవుతుంది. శ్రీపాద శ్రీవల్లభులు అవతారం చాలించే కొలది మాసాల ముందు ఒక చాకలికి యవనరాజుగా పుట్టే వరమిచ్చారు. తాము నరసింహ సరస్వతిగా అవతరించి జీవితాంతంలో మరలా కలుసుకునే భాగ్యం కల్పించారు. శ్రీ నృసింహ సరస్వతి స్వామి దేహం చాలించి 1-2 సంవత్సరాల ముందు బీదర్ సుల్తాన్కు వ్రణబాధ నయం చేసి అతని ఆహ్వానం మన్నించి పాప వినాశన తీర్థం నుండి బీదరుకు పోయినట్లు గురుచరిత్రలో ఉన్నది. ముస్లిం ముల్లాలు, మంత్రులు కూడదని హితోపదేశం చేసిన ఆ సుల్తాను మత సామరస్యం పాటించి శ్రీ నృసింహ సరస్వతి స్వామిని తన అంతఃపురంలో సన్మానించినట్లు గురుచరిత్ర వర్ణిస్తున్నది. ఎవరి సుల్తాను? శ్రీ నృసింహ సరస్వతి స్వామి వారు 1369 నుండి 1459 మధ్యలోని వారైతే సమకాలీనతను బట్టి బీదరి ఏలిక బహ్మనీ సుల్తాన్ రెండవ అల్లావుద్దీన్ అహ్మద్ 1436 టు 1458 కావలెను.
దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 నృసింహయతివర దిగంబర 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 అవధూత చింతన దిగంబర. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయవలసిందిగా ప్రార్థన. మీ బంధుమిత్రులకు నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.